ఈరోజు పోర్ ఒవేరియన్ రిజర్వ్ గురించి జస్ట్ ఫ్యూ లైన్స్ అంతే అన్నమాట. ఇప్పుడు మన దగ్గరకు వచ్చే పేషెంట్స్లో మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్లో fifty percent female ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్నారు. At the same time fifty percent male ఇన్ఫర్టిలిటీతో కూడాను బాధపడుతున్నారు. విమెన్లో ఎక్కువగా ప్రాబ్లం ఉందా, మెన్లో ఉందా అని ఆ, మనం కనుక చూసినట్లయితే it is like equal అండి. రేషియో అన్నది equal, one is to one. విమెన్కి వచ్చేపాటికి విమెన్లో కూడా మోస్ట్ ఆఫ్ the విమెన్లో ఇప్పుడు ఏం ఏ- ఎలాంటి పేషెంట్స్ మనం చూస్తున్నామంటే young women, twenty five years, thirty years, but still వాళ్ళకి ఎగ్ కౌంట్ ఆర్ క్వాలిటీ రెండు కూడా కాంప్రమైజ్డ్గా ఉంటుందండి. ఈ అందుకని చెప్పి ఈ టాపిక్ని ఇప్పుడు మీతో డిస్కస్ చేయడానికి సెలెక్ట్ చేయడం జరిగింది. యంగ్ ఉమెన్, యంగ్ యంగ్ ఏజే కదా, మనం ప్రెగ్నెన్సీని లేట్గా ప్లాన్ చేసుకుందాము, ఫస్ట్ కెరియర్ ఆప్షన్, లేదు అంటే multiple reasons, for whatever so reasons ఏదైనా కానీ ప్రెగ్నెన్సీని పోస్ట్పోన్ చేయటం వలన ఏమవుతుంది అంటే ఫైనల్గా వాళ్ళకి రిజర్వ్, ఒవేరియన్ రిజర్వ్ ఏదైతే ఉందో అది బాగా డ్రాస్టిక్గా డిక్రీజ్ అవుతుంది. దీనికి కాజెస్ మోస్ట్లీ ఎండోమెట్రియోసిస్ అయినప్పటికీ ఆ, చాలా మందిలోనూ ఇది ఇడియోపాథిక్గా కూడా ఉంటుంది. అంటే ఏ డిసీజ్ లేకపోయినా వాళ్ళకి ఎగ్ కౌంట్ అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. సో మ్యారేజ్ అయింది వన్ ఆర్ టూ ఇయర్స్, లేదు అంటే మ్యారేజ్ అవ్వంగానే ప్రెగ్నెన్సీ ఒక సిక్స్ మంత్స్లోగా అలా ప్లాన్ చేసినప్పుడు ప్రిలిమినరీగా ఒక్క బేస్ లైన్ స్కాన్ చేసుకుని వాళ్ళలో అసలు ఎగ్ కౌంట్ ఎలా ఉంది అన్నది చూసుకుంటే మంచిదండి. స్కాన్కి if you are hesitating, స్కాన్కి కూడా నువ్వు వెళ్ళాలి అని లేకపోయినట్లయితే ఒక basic blood investigation, serum A M H అని ఉంటుంది. అది ఎగ్ కౌంట్, ఎగ్ రిజర్వ్ ఎంత ఉండి ఉంటుంది బాడీలో అన్నది వన్ ఆఫ్ the marker అంతే. ఇదేమి హండ్రెడ్ పర్సెంట్ అని కాదు. ఈ మార్కర్ ద్వారా ఒకవేళ ఏమైనా కనుక less than one, one point five ఉన్నట్లయితే కనుక better consult a gynecologist. Causes mostly endometriosis అయినప్పటికీ అదర్ అదర్ కాజెస్ కూడాను, మీకు ఇదివరకు ఏమైనా ఒవేరియన్ సర్జరీ అయినా, సిస్ట్ ఏదైనా ఉన్న ఓవరీలో, దానికోసం ఏమైనా మెడికేషన్స్ తీసుకున్నా కానీ, ఆ, ఇటువంటి ఏ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడాను ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళు, ప్రెగ్నె మ్యారేజ్ అయిన వాళ్ళు బేస్ లైన్ అనాలిసిస్ అన్నది, ఎగ్ కౌంట్ గురించి చెక్ చేసుకోవటం అన్నది మంచిదే. న్యాచురల్గానే ట్రై చేస్తాము, కలిసే ఉంటున్నాము వైఫ్ అండ్ హస్బెండ్, మా ఫ్యామిలీ హిస్టరీలో ఇన్ఫర్టిలిటీ ఎక్కడా లేదు, సో ప్రెగ్నెన్సీ ఖచ్చితంగా వస్తుంది అని మీరు అనుకున్నప్పటికీ కూడాను జస్ట్ ఏ ప్రిలిమినరీ చెకప్ చేయించుకుని ఎగ్ కౌంట్ బాగుండి స్పర్మ్ కౌంట్ బాగుంటే then you can try naturally happily. Thank you.